అందరికీ నమస్కారం అండి. ఈ 2025వ సంవత్సరంలో నవంబర్ 1వ తేదీన కార్తీక శుద్ధ ఏకాదశిగా జరుపుకుంటారు. హరిబోధిని ఏకాదశి అని కూడా అంటారు. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశిని అత్యంత పవిత్రమైనదిగా చెప్తారు. ఈ ఏకాదశి నాడు చేసే పూజ, ఉపవాసం, దానం ఏదైనా సరే అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు ఉపవాసం ఉండి పారణ చేయాలి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి ఈ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలేస్తారు. ఈ ఏకాదశి ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరవబడతాయి. ఇంకొకటండి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ ఈ 5 రోజులు కార్తీక నియమాలు పాటిస్తూ 5 రోజులు పూజ చేస్తే చాలు. నెల రోజులు చేసినంత పుణ్యఫలం. ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు, టైం లేని వాళ్ళు ఈ 5 రోజులు చేసుకోండి చాలు. కార్తీక మాసం చేసుకున్నంత పుణ్యం వస్తుంది. Thank you. More interesting trending videos.